తెలియాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ముందుగా శ్రీకారంతో మొదలు పెడదాం. మొదలు పెట్టే కారం శ్రీకారం, గౌరవించే కారం సంస్కారం, ప్రేమలో కారం మమకారం, పలకరించే కారం నమస్కారం, పదవితో వచ్చే కారం అధికారం, అది లేకుండా చేసే కారం అనధికారం, వేళాకోళంలో కారం వెటకారం, భయంతో చేసే కారం ఆహాకారం, బహుమతిలో కారం పురస్కారం, ఎదిరించే కారం ధిక్కారం, వద్దని తిప్పికొట్టే కారం తిరస్కారం, లెక్కల్లో కారం గుణకారం, గుణింతంలో కారం నుడికారం, గర్వంతో వచ్చే కారం అహంకారం, సమస్యలకు కారం పరిష్కారం, ప్రయోగశాలలో కారం ఆవిష్కారం, సంధులలో కారం అకారం, సాయంలో కారం సహకారం, స్త్రీలకు నచ్చే కారం అలంకారం, మేలు చేసే కారం ఉపకారం, కీడు చేసే కారం అపకారం, శివునికి నచ్చే కారం ఓంకారం, విష్ణువులో కారం శాంతాకారం, ఏనుగులు చేసేది ఘీంకారం, మదంతో చేసే కారం హుంకారం, పైత్యంతో వచ్చే కారం వికారం, రూపంతో వచ్చే కారం ఆకారం, ఇంటి చుట్టూ కట్టే కారం ప్రాకారం, ఒప్పుకునే కారం అంగీకారం, చేదరించుకునే కారం చీత్కారం, పగతీర్చుకునే కారం ప్రతీకారం. వీటన్నింటినీ మించి మనకు కావాల్సింది సంస్కారం. చూసారా తెలుగు భాషలో ఎన్ని రకాల కారాలున్నాయో. ఆఖరుగా ఈ వీడియో చూసిన వారందరికీ నమస్కారం.